రోడ్డు పై బంగారం లేదా డబ్బు దొరికితే దాని అర్థం ఏమిటి? ఎలాంటి ఫలితాలు ఉంటాయి? రోడ్డుపై పడి ఉన్న డబ్బు, బంగారం కనిపిస్తే ఏం చేయాలి? సహజంగానే దాన్ని ఇంటికి తీసుకువెళ్ళి మీరు భద్రంగా ఉంచండి, లేదా డబ్బును అవసరమైన వారికి విరాళంగా ఇవ్వచ్చు. అయితే ఈ డబ్బు లేక బంగారాన్ని ఏం చేయాలో తెలియక కొందరు అయోమయంలో ఉన్నారు. రోడ్డుపై పడి ఉన్న ఇలాంటి విలువైన వస్తువులు ఎన్నో విషయాలను సూచిస్తాయి. జ్యోతిష్యంలో దీని గురించి ప్రత్యేకంగా కొన్ని విషయాలను ప్రస్తావించారు. జ్యోతిష్య శాస్త్రంలో బంగారం, డబ్బు కోల్పోవడం అశుభ సంకేతాలుగా పరిగణించబడతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బంగారానికి బృహస్పతితో సంబంధం ఉంది. అటువంటి పరిస్థితుల్లో బంగారాన్ని కోల్పోవడం చెడ్డవని చెబుతుంటారు. ఎందుకంటే ఈ కాలంలో మీరు బృహస్పతి యొక్క చెడు ప్రభావాలను ఎదుర్కోవచ్చు. జాతకంలో గురుగ్రహం చెడు స్థానంలో ఉంటే అప్పుడు మీకు కష్టాలు చుట్టుముడతాయి. అదేవిధంగా బంగారం పోగొట్టుకోవడం అశుభ సంకేతాన్ని ఇస్తుంది. ముక్కు పుడక పోయినట్లయితే అది చెడు శకునమని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో మీరు అవమానాన్ని ఎదుర్కొంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఒక వ్యక్తి రోడ్డుపై ఉన్న నాణెం చూస్తే అతను త్వరలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించగలడు మరియు ఈ కొత్త వ్యాపారం అతనికి విజయాన్ని మరియు ఆర్థిక సమస్యల నుండి విముక్తి తెస్తుంది. నాణెం దొరకడం లక్ష్మీదేవికి మీపై ఉన్న ఆనందాన్ని చూపుతుంది. ఇటువంటి సంకేతాలు మీకు ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలు అందిస్తాయి. మీరు రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడితే మీరు దానిలో కొన్ని ప్రయోజనాలను పొందుతారు. ఒక వ్యక్తి ఏదైనా ముఖ్యమైన పని కోసం ఇంటి నుండి బయటికి వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి డబ్బును రోడ్డుపై పడి ఉంటే మీరు చేయబోయే పనిలో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారని కూడా నమ్ముతారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.